చేపట్టినటువంటి ఆగస్టు పద్నాలుగున అందరికీ ఘన సన్మానం త్యాగమూర్తులకు, విద్యార్థి నాయకులకు, అనేక మంది కళాకారులు వాళ్ళందరికీ ఘన ఘన సన్మానం చేయడం అనేది డాక్టర్ చీమ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నందుకు ఉస్మానియా విద్యార్థి బహుజన విద్యార్థి సంఘాలుగా, అలాగే ప్రొఫెసర్ నుంచి ఇంతకుముందు మా అందరు గైడ్గా చేసినటువంటి నాయకులు ప్రొఫెసర్ నాగేశ్వరరావు అన్న ఉన్నారు, నతనేల్ గారు ఉన్నారు. వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈ తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ముందుకు నడవాలని ఆగస్టు పద్నాలుగున జరిగేటువంటి ఘన సన్మానం ఏదైతే ఉందో అది మనందరం విజయవంతం చేయాలని తెలంగాణలో ఉన్నటువంటి పన్నెండు యూనివర్సిటీలకు విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఉద్యమకారుల చరిత్ర ఎప్పుడు చూసినా ఇంతకుముందు చీమ శ్రీనివాస అన్నను అలాగే ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు చెప్పారు, చాలా అద్భుతంగా చెప్పారు. ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి భగత్ సింగ్, రాజ్గురు, ఉధమ్ సింగ్, ఆజాద్ చంద్రశేఖర్ నుంచి మొదలు పెడితే త్యాగమూర్తుల ఫ్యామిలీలు అందరూ ఒకసారి మీరు చూడండి, వాళ్ళ కుటుంబాలకు ప్రభుత్వం నుంచి ఏది నయా పైసా కూడా ఇప్పటికీ దక్కలేదు. తెలంగాణ స్వాతంత్ర పోరాటం అని మనం ఇప్పుడు చెప్తున్నాం, దీనికన్నా ముందు.